హలో అందరికీ, welcome back to one more mini vlog. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే మార్నింగే మొత్తం గడప ముందు ముగ్గులన్నీ అలంకరించుకొని ఉగాది పచ్చడి కూడా తయారు చేసుకున్నాను. నైవేద్యంగా చక్కెర పొంగలి, చడబడి, వడపప్పు కూడా తయారు చేసుకున్నాను. ఇవన్నీ నైవేద్యాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ కూడా పూర్తి చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత టీవీలో వచ్చిన పంచాంగం శ్రవణం కూడా విన్నాను. మీది ఒక్కొక్కరు రాసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాదైతే పర్వాలేదు, 50-50. నేను ఎప్పుడు ఉగాది రోజు చెప్పాలంటే బొబ్బట్లు చేస్తాను, కానీ ఈసారి వీలు కాలేదు. బొబ్బట్లు, పులిహోర, బూర్లు మూడు కంపల్సరీ చేస్తాను. కాకపోతే ఈసారి నేను చేయలేదు, ఓన్లీ చక్కెర పొంగల్ ఒకటే చేసుకున్నాను. ఇలా మొత్తం దీపం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడికి కూడా వెళ్ళాము. గుడిలో అయితే చాలా రష్గా ఉంది, ఎండగా కూడా ఉంది. మొత్తం గుడి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో నాకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.